హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సౌందర్య దానం. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ప్రయాసపడి సాధించదలచినది మరొకడు సులువుగా సాధిస్తే జయంతుడిలాగా నీకు కూడా ఆశాభంగం కలగవచ్చునేమో. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు జయంతుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆరావళి పర్వత ప్రాంతంలో అలకాపురి అనే రాజ్యాన్ని చిత్రసేన మహారాజు పరిపాలించేవాడు. అనేక మంది రాజులకు ఆయన నాయకత్వం వహించి అన్ని దేశాలకు క్షేమము సమృద్ధి కలిగేటట్లు చూసేవాడు. చిత్రసేన మహారాజుకు చాలా అపురూప సౌందర్యం గల కుమార్తె ఉండేది. ఆమెకు జగన్మోహిని అనే పేరు వచ్చేసింది. ఆమెను పెళ్లాడాలని అనేక మంది రాజకుమారులు ఉవ్విళ్ళూరేవారు. జగన్మోహిని స్వేచ్ఛగా తన భర్తను ఎన్నుకోగలందులకు రాజు స్వయంవరం ప్రకటించి నానా దేశాల వారికి ఆహ్వానాలు పంపాడు. రేపు స్వయంవరమనగా జగన్మోహిని తన చెలికత్తెలతో వనవిహారానికి వెళ్ళి ఒక సరోవరాన్ని చూసింది. ఎంతో అందంగా ఉన్న ఆ సరోవరంలో జగన్మోహినికి స్నానం చేయాలనిపించింది. చాలా దూరం తిరిగి వెళ్ళవలసి ఉన్నదని, చీకటి పడేలోగా ఇంటికి చేరుకోవటం అవసరమని చెలికత్తెలు చెబుతూ ఉన్నా వినక జగన్మోహిని ఆ సరోవరంలోకి దిగి ఉత్సాహంగా మూడుసార్లు మునిగి లేచింది. ఇంతలో ఆమెను చూసిన చెలికత్తెలు కెవ్వునరిచి ఆర్తనాదాలు చేశారు. జగన్మోహిని కంగారుపడి సరోవరం నుంచి బయటికి వచ్చేసి తనను తాను చూసుకునేసరికి మతిపోయింది. మేలిమి బంగారు రంగులో ఉండిన ఆమె శరీరానికి ఇనుము రంగు వచ్చేసింది. చర్మము గరుకెక్కింది. ఆమె ముఖంలో ఎలాంటి కళా కాంతి లేదు. ఏడుస్తున్న చిలికత్తెలతో తాను ఏడుస్తూ జగన్మోహిని ఇల్లు చేరుకున్నది. ఆమెలో కలిగిన మార్పు చూసి ఆమె తల్లిదండ్రులు హతాశులైపోయారు. మర్నాడే స్వయంవరం. జగన్మోహినిని పెళ్లాడే ఆశతో అనేక మంది రాజకుమారులు వస్తారు. వారికి తన కుమార్తెను ఎలా చూపటమో, చూపినా స్వయంవరం ఎలా జరపటమో రాజుకు అంతుబట్టలేదు. ఆయన మంత్రికి జరిగిన సంగతి చెప్పి కర్తవ్యం ఏమిటని అడిగాడు. మంత్రి రాజవైద్యులను పిలిపించి రాజకుమార్తెకు చికిత్స ఏమైనా ఉన్నదేమో చూడమన్నాడు. వ్యాధికి చికిత్స ఉంటుంది కానీ ఇదేదో శాపంలాంటిది, దీనికి చికిత్స ఉండదు అన్నారు వైద్యులు.
ఒక ఘనవైద్యుడు మాత్రము, మహారాజా, ఇది ఒక వ్యాధి అనే నా నమ్మకం. అయితే దీనికి సాధారణ చికిత్స అంటూ ఏమిటో నాకు తెలియదు. కానీ సమస్త శరీర జాడ్యాలకు వజ్రాయుధంలాంటి విరుగుడు ప్రాచీన గ్రంథాలలో చెప్పి ఉన్నది. అదేమిటంటే పంచవర్ణ సంజీవి సరోవరంలోని నీరు. ఆ సరోవరం ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. ఆ చికిత్స కూడా నేను ఎరిగినంత వరకు ఎవరికీ జరగలేదు అన్నాడు. మర్నాడు ముహూర్తానికి ముందే నానా దేశ రాజకుమారులు సభలో కూర్చొని జగన్మోహిని రాక కోసము ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. మంత్రి వారందరికీ క్రిందటి రోజు జరిగిన దుస్సంఘటనను గురించి చెప్పి, ఇప్పుడున్న స్థితిలో రాజకుమార్తెను ఎవరూ పెళ్లాడగోరరు. అయితే ఆమె యథారూపం ధరించటానికి ఒకే మార్గం ఉన్నట్లు తెలిసింది. ఎక్కడో పంచవర్ణ సంజీవి సరోవరం ఉన్నదట. దాని జలం తాగితే రాజకుమార్తెకు యథారూపం వస్తుందట. మీలో ఎవరుగాని ఆ జలం తెచ్చి రాజకుమార్తెకు ఏర్పడిన వికారాకారాన్ని పోగొట్టగలిగినట్లయితే మా మహారాజుగారు తమ కుమార్తెను రాజ్యాన్ని కూడా ఇస్తారు అన్నాడు. ఈ మాట వినగానే ఇద్దరు తప్ప మిగిలిన రాజకుమారులందరూ లేచి తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. వెళ్ళక మిగిలిన ఇద్దరిలో మాళవదేశపు యువరాజు జయంతుడు ప్రపంచంలో ఆ సరోవరం ఎక్కడ ఉన్నా సరే వెతికి దాని నీరు తెచ్చి రాజకుమార్తెను పెళ్లాడతాను అని శపథం చేసి అప్పటికప్పుడే ప్రయాణమై వెళ్ళాడు. రెండవవాడు విజయపురి యువరాజైన విజయుడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. రాజకుమార్తె ఏ సరోవరంలో స్నానం చేసి రూపం మారిందో ఆ సరోవరం దగ్గరే ఆమె మారటానికి గల కారణం కూడా దొరకవచ్చు. ఇలా అనుకొని విజయుడు ఆ సరోవరానికి దారి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఈ లోపల పంచవర్ణ సంజీవి సరోవరాన్ని వెతుక్కుంటూ బయలుదేరిన జయంతుడు ఆగకుండా ప్రయాణం చేసి ఆ రాత్రికి కీకారణ్యం మధ్య ఉన్న ఒక పాడుబడిన కాళికాలయం చేరి ఆ ఆలయంలోనే ఆ రాత్రి గడపటానికి నిశ్చయించుకున్నాడు. అతనికింకా నిద్ర పట్టకముందే ఒక భయంకరమైన ఎలుకబంటి ఘీంకరిస్తూ ఆ ఆలయం ప్రవేశించి జయంతుడి పైకి ఉరికింది. జయంతుడు చప్పున లేచి కరవాలం దూసి ఆ ఎలుకబంటిని ఎదుర్కొని దాన్ని చంపేశాడు. చచ్చిపోగానే ఎలుకబంటి అదృశ్యమై ఒక ముని అవతరించి, నాయనా, గురువుగారి శాపానికి గురి అయిన నాకు శాప విముక్తి కలిగించావు. నీకు నా వల్ల ఏదన్నా ఉపకారం కావలిస్తే చెప్పు అన్నాడు. స్వామి, నేను పంచవర్ణ సంజీవి సరస్సు నుంచి జలం తీసుకుని రావటానికని బయలుదేరాను. అక్కడికి దారి తెలిపి పుణ్యం కట్టుకోండి అన్నాడు జయంతుడు.
నాయనా, అది మేరు పర్వతం మీద ఉన్నది. అక్కడికి చేరటానికి నీ ఆయురార్థం చాలదేమో అన్నాడు ముని. ఆ ప్రయత్నంలో చావటానికైనా సిద్ధమే కాని నేను మాత్రము నా ప్రయత్నం విరమించను అన్నాడు జయంతుడు. ముని అతని దీక్షను మెచ్చుకొని అతనికి తన పాదరక్షలు ఇస్తూ, వీటి సహాయంతో నువ్వు ఆకాశ మార్గాన ఆ సరస్సుకు చేరుకోగలవు. నీ పని తీరిపోగానే ఈ పాదరక్షలు నా వద్దకు తిరిగి వస్తాయి. వీటిని మరో విధంగా ఉపయోగించకు అంటూ అంతర్ధానమయ్యాడు. జయంతుడు ఆ పాదరక్షలను ధరిస్తూనే ఆకాశంలోకి లేచి మేరుపర్వతం కేసి పోసాగాడు. ఈ లోపల విజయుడు వనమధ్యంలో ఉన్న సరోవరానికి వెళ్ళి ఆ రోజంతా ఆ ప్రాంతాల గడిపాడు. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. తెల్లవారుతూనే ఎవరో ముని ఆ సరోవరం దగ్గరికి వెళ్ళి అందులో స్నానం చేసి వెళ్ళిపోవటానికి ఉపక్రమించాడు. విజయుడికి ఆశ్చర్యం వేసింది. ఆ ముని రూపము ఏమాత్రమూ మారలేదు. అతను ఆ మునిని సమీపించి, స్వామి, మీరే నన్ను కాపాడాలి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. భయపడకు నాయనా, ఎవరు నువ్వు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అని ముని విజయుణ్ణి అడిగాడు. ఈ సరోవరంలోనే స్నానం చేసిన రాజకుమార్తె తన అందాన్ని కోల్పోయింది. మీరు ఇందులోనే స్నానం చేశారు, కానీ మీలో ఏ మార్పు లేదు. ఆమెకు తిరిగి యథారూపం వచ్చే మార్గము మీకు తప్పక తెలిసి ఉండాలి. అది నాకు దయచేసి చెప్పండి అన్నాడు విజయుడు. నిజమే నాయనా, ఇది నా తపశ్శక్తితో సృష్టించిన కొలను. ఇందులో స్నానం చేసిన వారి అందము హరించేటట్లు నేనే ఏర్పాటు చేశాను. ప్రతి వాళ్ళు ఇందులోకి దిగి దీన్ని మలినం చేయటము నాకు ఇష్టం లేదు. నీ అందాన్ని నువ్వు రాజకుమార్తెకు ధారపోసే పక్షంలో ఇందులో నేను స్నానం చేయనిస్తాను. అలా చేస్తే నా శాపానికి విఘ్నం ఉండదు. కానీ నువ్వు విరూపుడివైపోతావు. ఇష్టమేనా అని అడిగాడు మంత్రి. ధన్యుణ్ణి స్వామి అని విజయుడు కొలనులో స్నానం చేసి తన అందమంతా పోగొట్టుకుని రాజభవనానికి తిరిగి వెళ్ళాడు. రాజకుమార్తె తిరిగి ఎప్పటిలాగా కావటం చూసి తల్లిదండ్రులు అమితమైన ఆశ్చర్యము ఆనందము పొందారు. ఇంతలోనే కురూపిగా మారిన విజయుడు వచ్చి రాజకుమార్తెకు యథారూపం వచ్చినందుకు చాలా సంతోషించి తాను చేసిన పని చెప్పాడు. ఆ సమయంలో జయంతుడు జలంతో వచ్చి చేరి, నా ప్రతిజ్ఞ నెరవేర్చాను. ఈ జలంతో రాజకుమార్తెకు యథారూపం ఇచ్చి ఆమెను పెళ్లాడతాను అన్నాడు. రాజకుమార్తె జయంతుడి ఎదుటికి వచ్చి, మీ శ్రమ వృధా అయింది, నాకు యథారూపం వచ్చేసింది అన్నది. తర్వాత జగన్మోహినిని ఎవరు పెళ్లాడాలన్న సమస్య వచ్చింది. వికారంగా ఉన్నప్పటికీ తాను విజయుణ్ణే పెళ్లాడతానని జగన్మోహిని అన్నది.
పడరాని పాట్లు పడి తాను పంచవర్ణ సంజీవి సరోవర జలం తెస్తే ఆమె తనను కాదనటము భావ్యం కాదన్నాడు జయంతుడు. అప్పుడు మంత్రి కలిగించుకుని, నువ్వే న్యాయం చెప్పు బాబు, పంచవర్ణ సంజీవి సరస్సు ఎక్కడున్నది కూడా ఎవరికీ తెలియదు కదా. దాని నీరు నువ్వు మూడో రోజుకల్లా తెచ్చావంటే నమ్మటం సాధ్యమేనా అన్నాడు. రాజకుమార్తె నన్ను పెళ్లాడకపోతే మానేగాని నేను మోసం చేశానన్న మాట మాత్రము పడను అని జయంతుడు తాను తెచ్చిన జలాన్ని విజయుడికి తాగమని ఇచ్చాడు. విజయుడు ఆ నీరు తాగి యథారూపం పొందాడు. జయంతుడు అందరికేసి విజయగర్వంతో చూసి తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. జగన్మోహిని విజయుడికి సక్రమంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాకొక సందేహం. జగన్మోహిని విజయుడిని పెళ్లాడటానికి జయంతుడెందుకు ఒప్పుకున్నాడు? తాను కష్టపడి సంపాదించిన సరోవర జలాన్ని విజయుడికి ఇచ్చి అతని రూపాన్ని మంచిగా ఎందుకు మార్చాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, క్షత్రియులలో ఉండేది పరాక్రమము, పౌరుషము. మంత్రి ఈ జలాన్ని నువ్వే తీసుకుని వచ్చావా లేదా అనే సందేహాన్ని వెలుబుచ్చినప్పుడు తన సత్యసంధతను, పరాక్రమాన్ని నిరూపించేటందుకు జయంతుడు విజయుడికి సరోవర జలాన్ని ఇచ్చి తాను తెచ్చినది సత్యజలమని తెలియచెప్పాడు. అంతేకాదు, జగన్మోహిని విజయుడిని పెళ్లాడటానికి సిద్ధపడింది. కురూపి అయిన విజయుడిని పెళ్లాడటానికి సిద్ధపడింది అంటే జగన్మోహిని అతన్ని ప్రేమిస్తుంది అని అర్థం. అదీకాక విజయుడు తాను ప్రేమించిన జగన్మోహిని కోసము తన రూపాన్ని కూడా దానం ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. కాబట్టి విజయుడి ప్రేమ జయంతుడి ప్రేమ కన్నా చాలా గొప్పది. రాజుకి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు అదృశ్యకరణి. ఇది చీనా జానపద కథ. ఒకప్పుడు ఒక గ్రామంలో పరమ నీచుడైన భూస్వామి ఒకడు ఉండేవాడు. బిచ్చగాళ్లెవ్వరూ అతని ఇంటి ఛాయలకు కూడా రావటానికి వీల్లేదు. వస్తే వాళ్ళని తిట్టి వెళ్ళగొట్టడంతో పోక వాళ్ళు మళ్లీ రాకుండా కుక్కలను వాళ్ళ మీదకి ఉసుకొల్పేవాడు. ఒకసారి ఆ ప్రాంతాల తీవ్రమైన తిండి కరువు వచ్చింది. అలాంటి కరువు ఎన్నడూ ఎరగరు గ్రామస్తులు. వాళ్ళ కడుపు నిండా తింటే ఎలా ఉంటుందో కూడా మర్చిపోయారు. భూస్వామి వద్ద చాలా ధాన్యం ఉన్నదని వాళ్లకు తెలుసును. కాని జనం ఎంత ప్రాధేయపడినా ఆ కర్కోటకుడి మనసు కరగలేదు. ఆ పరిస్థితులలో ఒక యువకుడు ఆ భూస్వామి మనస్సు కరిగించి ధాన్యం తెస్తానని బయలుదేరాడు. వాడు భూస్వామి ఇంటి ముందున్న తోటలోకి ప్రవేశించి ఒక ఎత్తైన చెట్టు క్రింద కూర్చొని దీక్షగా చెట్టు కొమ్మల్లోకి చూడసాగాడు. భూస్వామి అప్పుడే భోజనం చేసి కిటికీ వద్దకు వచ్చి బయటికి చూసేసరికి ఆ కుర్రవాడు కనిపించాడు. వాడేదో దుర్బుద్ధితో వచ్చాడనుకుని భూస్వామి, ఎవడ్రా అది, ఏం చేస్తున్నావక్కడా అని కేక పెట్టాడు.
యువకుడు ఆ కేకలేవీ వినిపించుకోకుండా అలాగే చెట్టులోకి పరీక్షగా చూస్తూ ఉండిపోయాడు. భూస్వామి బయటకు వచ్చి యువకుణ్ణి సమీపించి, ఏమిటి అలా చూస్తున్నావు అని అడిగితే పలకవేంటి, చెవుడా అన్నాడు. మరేం లేదు, గూడు కోసం చూస్తున్నాను. నిన్న అగ్నిపక్షి ఈ చెట్టు మీద వాలటం చూశాను. ఇక్కడ ఆ పక్షిగాని గూడు పెట్టిందో అందులో మంత్రపు మూలిక ఉంటుంది. మీకు మాత్రం తెలీదా? ఆ, అదుగో గూడు అన్నాడు యువకుడు. మంత్రపు మూలిక ఏమిటా మంత్రం అని భూస్వామి అడిగాడు. అదొక అపూర్వమైన మూలిక, వెయ్యేళ్లకొకసారి పూస్తుంది. ఆ పూత కాయ కావటానికి మరొక వెయ్యేళ్లు పడుతుంది. కాని దాని చిన్న రెమ్మలో కూడా అద్భుత శక్తి ఉంటుంది అన్నాడు ఆ యువకుడు. ఏమిటి దానికుండే అద్భుత శక్తి? ఆ మాట చెప్పవేం అన్నాడు భూస్వామి చిరాకుగా. ఒకటేమిటంటే దాని చిన్న కాడ తలలో పెట్టుకున్నా మనం అదృశ్యమైపోతాం, మనన్నెవ్వరూ చూడలేరు. అప్పుడు మనం ఏది పడితే అది చెయ్యొచ్చు. ఇంకోటేమిటంటే అని ఆ యువకుడు చెప్పబోతుండగానే భూస్వామి పో ముందిక్కడి నుంచి అని అరిచి హంగామా చేశాడు. యువకుడు చుట్టూ చూసి, ఇక్కడెవరూ లేరే, ఎవరి మీద కేకలేస్తున్నారు అన్నాడు తాపీగా. నిన్నే పొమ్మంటున్నాను, ఆ మూలిక నాది, ఇది నా తోట అంటూ భూస్వామి మరింత గట్టిగా అరిచాడు. అలాగా, దాన్ని కనిపెట్టిన వాణ్ణి నేను, దాన్ని ధ్వంసం చేయటం నా చేతిలో ఉన్నది అంటూ యువకుడు చెట్టెక్కనారంభించాడు. ఆగాగు, ఒక్క క్షణం ఉండు, నీకు యాభై బంగారు కాసులిస్తాను అన్నాడు భూస్వామి. క్షమించాలి, దాన్ని అంత చౌకగా అమ్మలేను అన్నాడు యువకుడు. భూస్వామి బేరానికి దిగాడు. నాకు డబ్బు అవసరం లేదు, యాభై బస్తాల ధాన్యం ఇప్పిస్తే ఆ మూలికను మీకు వదిలేస్తాను అన్నాడు యువకుడు. భూస్వామి బలవంతాన ఒప్పుకున్నట్లు ఒప్పుకున్నాడు. యువకుడు ధాన్యం పట్టుకుని పోయి దాన్ని గ్రామంలో ఉండే బీదకు బిక్కికి పంచిపెట్టేశాడు. ఈ లోపల భూస్వామి తన నౌకర్ల చేత చెట్టు మీద నుంచి గూడు దింపించి తన భార్య దగ్గరికి పట్టుకుని పోయి, ఏం జరిగిందో చెప్పుకో అన్నాడు ఆనందంతో పొంగిపోతూ. నాకేం తెలుస్తుంది, ఎవడి నెత్తినో చేయి పెట్టుంటావు అన్నది భార్య. నువ్వు కనుక్కోలేవులే, నాకు ఒక మంత్రపు మూలిక దొరికింది, దానితో మనము అంతులేని డబ్బు సంపాదించుకుంటాము అన్నాడు భూస్వామి. అతని భార్య గూడుకేసి అనుమానంగా చూస్తూ, ఇదేనా మంత్రపు మూలిక అన్నది. దాని నిండా పుల్లలు గడ్డిపోచలు ఉన్నాయి. ఈ పుల్లలలో మంత్రపు మూలిక ఏదో మనం తెలుసుకోవాలి. నేను ఒక్కొక్కటే నెత్తిన పెట్టుకుంటాను, ఎప్పుడు కనపడకుండా పోతానో నువ్వు చెప్పాలి అన్నాడు భూస్వామి.
అతను ఒక్కొక్క పుల్లే ఏరి నెత్తిన పెట్టుకోవటము, నేను కనిపిస్తున్నానా అని అడగటము, అతని భార్య ఆహా కనిపిస్తూనే ఉన్నావు అనటము చాలాసార్లు జరిగింది. చివరికి భార్య విసిగిపోయి నాకేం కనిపించట్లేదు పో అని లేచి వెళ్ళిపోయింది. అప్పుడు తన నెత్తిన ఉన్నదే మంత్రపు మూలిక అనుకుని దాన్ని తన జుట్టులో ఇరికించుకొని ఆ మూఢుడు నగరంలోకి బయలుదేరాడు. వీధిలో పోతూ ఉండగా గుప్పున తినుబండారాల వాసన తగిలింది అతనికి. తన సమీపంలో ఉన్న దుకాణంలో నుంచి రెండు అట్లు తీసుకుని ఆవురావున తినేసి ముందుకు సాగాడు. దుకాణదారికి భూస్వామి తెలుసు. భూస్వామి తొందరగా ఎక్కడికో పోతూ డబ్బులు ఇవ్వలేదని, తిరిగి వచ్చేటప్పుడు ఇస్తాడు లెమ్మని దుకాణదారు అనుకొని మాట్లాడకుండా ఊరుకున్నాడు. తాను అదృశ్యంగా ఉండటం చేతనే దుకాణదారు డబ్బులు అడగలేదనుకున్నాడు భూస్వామి. అంతటితో అతనికి మరింత ధైర్యం వచ్చింది. మరొక దుకాణంలో ఉండే వర్తకుడు దుకాణం మూసివేయబోతూ ఆ రోజు వసూలైన డబ్బులంతా తన ముందు పోసుకుని ఎంచి బొత్తులు పెడుతున్నాడు. ఆ డబ్బు చూసేసరికి భూస్వామి కళ్ళు తిరిగిపోయాయి. అతను దగ్గరికి వెళ్ళి చేయి చాచి డబ్బంతా కాజేయబోయాడు. వెంటనే వర్తకుడు భూస్వామి చేయి గట్టిగా పట్టుకుని దొంగ దొంగ అని కేకపెట్టాడు. అన్ని పక్కల నుంచి జనం వచ్చిపడి భూస్వామిని చచ్చేటట్లు తన్నారు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టయి భూస్వామి పడుతూ లేస్తూ కొంప చేరుకున్నాడు. మరొక కథ. కథ పేరు బాతుల కన్నడు. ఈ కథను రచించిన వారు బి సరోజిని గారు. ఒక గ్రామంలో ఒక పేదరాలికి కన్నడు అనే కొడుకు ఉండేవాడు. తల్లివాడి చేత ఏ పని చేయించలేకపోయింది. ఎవరి దగ్గరనన్నా కమతగాడుగా పెడదామంటే నేను ఎవరి కింద పని చేయను అని వాడు మొండికెత్తాడు. పేదరాలికి రెండు ఆడబాతులు, ఒక మగబాతు, పదహారు పిల్లబాతులు ఉండేవి. ఒకనాడు వాడు తల్లితో పిల్లబాతులని పట్నంలో అమ్ముకొని వస్తానని బయలుదేరాడు. పట్నంలో వ్యాపార స్థలము పెద్ద సంతలాగుంటుంది. కన్నడు బాతులను తోలుకొని అక్కడికి చేరేసరికి వీరాస్వామి అనే ధనికుడు వాణ్ణి చూసి, బాతుల్ని ఎలా అమ్ముతావు అని అడిగాడు. జత రెండు వెండి వరహాలు. దేవుడు అడిగినా అంతకు తక్కువకు ఇచ్చేది లేదు అన్నాడు కన్నడు. ఈ వీరాస్వామి నగరమంతా కొనగల ధనికుడు. ఆయన కన్నడితో, దొంగ వెధవ, నాతో బేరం ఆడగలవాడివా నువ్వు? జతకు రెండు సత్తు మాడలిస్తాను అన్నాడు. వెండి వరహాలని చెప్పాను కానా అన్నాడు కన్నడు. ఈ వెధవుని ఇంటికి పట్టుకుని రండి, బాతులను కూడా తోలుకుని రండి అని వీరాస్వామి తన వెనక ఉన్న ఇద్దరు నౌకర్లతో అన్నాడు. కన్నడిని వాళ్ళు వీరాస్వామి ఇంటికి ఈడ్చుకుని పోయి యజమాని ఆజ్ఞ మీద చింతబరికతో పాతిక దెబ్బలు కొట్టారు. బాతుల ధర వాడికి ఆ రూపంలో ముట్టింది. దెబ్బలు తిన్న కన్నడు, దీనికి మూడింతలు వసూలు చేయకపోతే నా పేరు కన్నడు కాదు అన్నాడు.
వీరాస్వామి మరింత మండిపడి కన్నణ్ణి మరో ముప్పై దెబ్బలు కొట్టించి పంపించేశాడు. తర్వాత కన్నడు చాలా ఏళ్లపాటు ఊళ్ళ వెంట తిరిగి బతుకుతూ పెద్దవాడయ్యాడు. కాని వీరాస్వామి మీద వాడుకున్న కసి ఏమాత్రమూ తగ్గలేదు. కొంతకాలానికి వాడు వీరాస్వామి ఉండే పట్నానికి తిరిగి వచ్చి వీరాస్వామి కొత్తగా ఒక పెద్ద భవంతి కట్టిస్తున్నట్లు విన్నాడు. వెంటనే వాడు వడ్రంగిలాగా వేషం వేసుకుని ఇల్లు కట్టే చోటికి వెళ్ళి అక్కడ ఒక పక్కగా పేర్చి ఉన్న కలపను తనిఖీ చేయసాగాడు. వీరాస్వామి వాణ్ణి చూసి దగ్గరికి వచ్చి, ఎవరు నువ్వు? నీకు కలప నాణ్యం తెలుసునా ఏం అన్నాడు. నేను దూరదేశపు వడ్రంగినండి, అంతో ఇంతో పేరు తెచ్చుకున్నవాణ్ణే, కలప నాణ్యం తెలియకేమి అన్నాడు కన్నడు. ఈ కడుతున్న ఇంటికి ఈ కలప తగి ఉంటుందా అని వీరాస్వామి అడిగాడు. ఇల్లు తగినట్టు ఉండాలంటే ఈ కలప పనికిరాదు అన్నాడు కన్నడు. వీరాస్వామి కొంచెంసేపు ఆలోచించి, నా ఇలాకాన కొంత అడవి ఉన్నది, అక్కడికి పోదాన్రా, పనికి వచ్చే చెట్లు చూపిద్దువుగాని అన్నాడు. ఇద్దరూ కలిసి చెట్లు కొట్టే వాళ్ళని వెంటబెట్టుకుని అడవికి వెళ్లారు. కన్నడు కొట్టదగిన చెట్లను ఎంచి పనివారికి చూపిస్తూ వీరాస్వామిని అడవి లోపలికి తీసుకుని పోయాడు. నిర్జనమైన ప్రాంతంలో కన్నడు వీరాస్వామికి ఒక చెట్టును చూపించి, ఇది ఉత్తమోత్తమమైన చెట్టు, దాని కైవారం కొలవండి, ఎంత ఉందో చూస్తాను అన్నాడు. వీరాస్వామి తన రెండు చేతులతో చెట్టును చుట్టాడు. కన్నడు తన బొడ్డులో నుంచి ఉచ్చుతాడు తీసి వీరాస్వామి రెండు చేతులకు కలిపి తగిలించి బిగించాడు. తర్వాత వాడు ఒక బెత్తము చెట్టు నుంచి విరిచి తన కసి తీరిందాకా వీరాస్వామిని బాది వీరాస్వామి జేబులో నుంచి డబ్బులు సంచి తీసి తన బాతుల ధర తీసుకుని, నేను వడ్రంగిని కాను, కన్నణ్ణి, బాతుల కన్నణ్ణి, నాకు డబ్బులు ఎగవేసి యాభై ఐదు దెబ్బలు ఇచ్చావు, దెబ్బలు బాకీ తీరింది, బాతుల ధర వసూలు చేసుకోవటానికి మరి రెండుసార్లు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీరాస్వామి మనుషులు తమ యజమాని కోసము చాలాసేపు వెతికి చివరకు జాడ తెలుసుకుని ఆయనను ఇంటికి చేర్చారు. వీరాస్వామి దెబ్బల బాధతోనేగాక భయంతో కూడా మంచం పట్టాడు. కొద్ది రోజులు గడిచాక వీరాస్వామి మంచం పట్టినట్లు కన్నడికి తెలిసింది. వాడు వైద్యుడిలాగా వేషం వేసుకుని ఊరి సత్రానికి వచ్చి వీరాస్వామి జబ్బు గురించి మాట్లాడుకునే వారితో, ఆ పెద్ద మనిషికి నేను క్షణంలో నయం చేయగలుగుదునే అన్నాడు. ఈ వార్త వీరాస్వామికి అందింది. ఆయన కొత్త వైద్యుణ్ణి తన ఇంటికి పిలిపించాడు. నేను మళ్ళీ లేచి తిరుగుతానంటారా ఆచార్లు గారు అని వీరాస్వామి బాతుల కన్నణ్ణి అడిగాడు.
ఎందుకు తిరగరండి, రాంబాణం లాంటి ఔషధం తయారు చేస్తాను అని కన్నడు ఇంట్లో ఉన్న నౌకర్లలో ఒకణ్ణి ఒక దినుసు తెమ్మని పంపించాడు. వాడు వెళ్ళాక ఇంకొక దినుసు తెమ్మని ఇంకొకణ్ణి పంపాడు. ఇలా ఉన్న నౌకర్లందర్నీ పంపేసినాక వాడు మూలనున్న దుడ్డుకర్ర తీసి, అసలు చికిత్స ఇది, నేను వైద్యుని అనుకున్నావా? కాను, బాతుల కన్నణ్ణి. బాతుల ఖరీదు పుచ్చుకోవటానికి రెండోసారి వచ్చాను అన్నాడు. వీరాస్వామి కేకలు కూడా పెట్టలేదు. భయంతో ఆయనకు నిలువుగుడ్లు పడిపోయాయి. కన్నడు కర్ర అవతల పారేసి పెట్టెలన్నీ వెతికి బాతులు డబ్బు పుచ్చుకొని ఇంకోసారి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. తర్వాత చాలా ఏళ్లు గడిచాయి. వీరాస్వామి మళ్లీ లేచి తిరుగుతున్నాడు. ఆయన బాతుల కన్నణ్ణి పూర్తిగా మర్చిపోయాడు కూడా. కన్నడికి మాత్రము మరొకసారి వీరాస్వామిని కలుసుకోవాలనిపించింది. ఒకరోజు ఉదయము వాడు పట్నంలో వర్తక స్థానానికి చేరాడు. వీరాస్వామి ఇంకా అటుకేసి రాలేదు. ఒక మనిషి గుర్రాన్ని అమ్మజూపుతూ కన్నడికి కనిపించాడు. కన్నడు దాని గురించి అడిగితే, ఈ గుర్రాన్ని మించి పరిగెత్తగల గుర్రము ఈ దేశంలో లేదు అన్నాడు ఆ మనిషి. నేను చెప్పినట్లు చేశావంటే నీ గుర్రాన్ని నేను కొంటాను అన్నాడు కన్నడు. ఏం చేయమంటావో చెప్పు అన్నాడు ఆ మనిషి. బండి మీద షావుకారు వీరాస్వామి వస్తూ ఉంటాడు. నువ్వు ఎదురు వెళ్ళి ఆయనతో నేనే బాతుల కన్నణ్ణి అని గట్టిగాను అని వెంటనే వేగంగా వచ్చేయి, లేకపోతే ప్రమాదము అన్నాడు. గుర్రం అమ్మేవాడు తన గుర్రం మీద ఎదురుగా వెళ్ళి జోడు గుర్రాల బండిలో వస్తూ వీరాస్వామి కనిపించగానే నేనే బాతుల కన్నణ్ణి అని చెప్పి గుర్రాన్ని దౌడు తీయించాడు. వీరాస్వామి ఆవేశంగా బండిని ఆపించి బండి గుర్రాలను విప్పించి తన నౌకర్లతో, వాణ్ణి పట్టుకున్న వాడికి రెండు బంగారు కాసులిస్తాను, త్వరగా అన్నాడు. వీరాస్వామి నౌకర్లు బండి గుర్రాలనెక్కి బయలుదేరారు. వీరాస్వామి బండిలోనే ఉండిపోయాడు. అప్పుడు కన్నడు ఆయన్ని సమీపించి, బాతుల కన్నడు ఆ మనిషి కాదు, నేను అన్నాడు. వీరాస్వామి భయంతో కొయ్యబారిపోయాడు. కన్నడు ఆయన జేబులో చేయి పెట్టి డబ్బులు సంచి తీసేసుకుని, ఇక నీతో నా పని తీరిపోయింది అని వెళ్ళిపోయాడు. తర్వాత వీరాస్వామి వాణ్ణి చూడనే లేదు. మరొక చిన్న కథ. కథ పేరు మాయ కుందేలు. ఈ కథను రచించిన వారు పి ధర్మారావు గారు. ఒక జమీందారీ గ్రామం సమీపంలో ఒక ముసలిది, ఆమె మనవడు ఉండేవారు. వాళ్ళు కటిక బీదరికం అనుభవిస్తూ పావల డబ్బులు కంటబడితే మహాభాగ్యం అనుకునేవాళ్ళు. ఆ పరిస్థితిలో ముసలిదానికి ఒక ఆలోచన వచ్చింది. ఆమెకు ఒకే ఒక మంత్రం తెలుసు. ఆ మంత్రం సహాయంతో ఆమె కుందేలుగా మారగలదు. ఈ మంత్రంతో కాసిని డబ్బులు సంపాదించుకోవచ్చునని ఆమె అనుకున్నది.
ఆ ఊరి జమీందారికి వేట అంటే తగని వ్యామోహం. ఫలానా చోట కుందేలు కనిపించిందని ఎవరైనా చెబితే ఆయన డబ్బులిస్తాడు. దారిద్ర్య బాధకు తట్టుకోలేక ముసలిది ఒకనాడు తన మనవుడితో, బాబు, నీవు జమీందారు గారి దగ్గరికి వెళ్ళి చింతతోపు దగ్గర కుందేలు కనిపించిందని చెప్పు. ఆయన నీకు డబ్బులిస్తారు, పట్టుకునిరా. నేను పంపానని మాత్రము ఎవరికీ చెప్పకు సుమా, ప్రమాదము అన్నది. మనవడు ఆమె చెప్పినట్లే జమీందారు గారింటికి వెళ్ళి చింతతోపు దగ్గర కుందేలు ఉన్నదని చెప్పాడు. జమీందారు వాడి చేతిలో ఒక పావలా పెట్టి వేట కుక్కలను తీసుకుని కుందేలు కోసం ఉత్సాహంగా బయలుదేరాడు. కుర్రవాడు చెప్పినట్లే తోపు దగ్గర ఒక కుందేలు చెవులు రిక్కించి కూర్చొని కనపడింది. జమీందారు వెంటనే తన వేట కుక్కల్ని వదిలాడు. కాని అవి దగ్గరికి వచ్చేలోపుగా కుందేలు పొదల చాటుకు పారిపోయి వెనక్కి మళ్ళీ ఇంటికి చేరుకుని తిరిగి ముసలిదైపోయింది. జమీందారు కుందేలు కోసము ఆ ప్రదేశమంతా గాలించి ఇంటికి తిరిగి వెళ్ళాడు. అటు తర్వాత చాలాసార్లు కుర్రవాడు జమీందారు వద్దకు వెళ్ళి ఫలానా చోటు కుందేలు ఉన్నదని చెప్పి పావలా డబ్బులు పుచ్చుకోవటము, జమీందారు వేటకు బయలుదేరటము, కుందేలు కనిపించి కూడా అదృశ్యం కావటము జరిగింది. జమీందారు గారిచ్చే డబ్బులతో మనకు జరుగుబాటు అవుతున్నదే కాని మనం చేసేది చాలా ప్రమాదకరం నాయనా. మన రహస్యం ఎవరికి గాని చెప్పేవు సుమా, ఈ పాటికి వాళ్ళకే అనుమానం కలిగి ఉండాలి అన్నది ముసలిది మనవడితో. ముసలిది భయపడిందంతా అయింది. జమీందారుకు అనుమానం కలగనే కలిగింది. ప్రతిసారి కుందేలు వేటకుక్కలకు అందకుండా పారిపోయి అదృశ్యం కావటంలో ఏదో మోసం ఉన్నదని ఆయన అనుకున్నాడు. అందుచేత ఈసారి కుర్రవాడు కుందేలు వార్త తెచ్చేసరికి ఆయన వేటకుక్కలతో సిద్ధంగా ఉండి ముందే వాటిని వదిలేశాడు. కుందేలుకి మనుషులు కనపడే లోపునే వేటకుక్కలు వచ్చి మీద పడ్డాయి. కుందేలు శక్తి కొద్దీ పరిగెత్తింది. కుందేలుని వేటకుక్కలు ముసలిదాని పాకదాకా తరిమాయి. చిన్న బొరియలో నుంచి కుందేలు పాకలోకి దూరిపోయింది. వేటకుక్కలు బయట నిలబడి మొరుగుతున్నాయి. జమీందారు వచ్చి తలుపు తట్టాడు. తలుపు తీసిన ముసలిది ఆయాసంతో విపరీతంగా రొప్పుతున్నది. జమీందారు కోపంగా, నువ్వేనా కుందేలువి? ఏమిటి నీ ఎత్తు అని అడిగాడు. ముసలిది ఏడుస్తూ ఆయనకు తమ దారిద్ర్య బాధ చెప్పుకొని తాను తన మనవడు బతకటానికి తనకు తెలిసిన మంత్రం తప్ప మరొక మార్గం లేకపోయిందని, తనను క్షమించమని అన్నది. ముసలిది ఆ వయసులో మనవడి పోషణ కోసం పడుతున్న పాట్లు చూసి జాలిపడి జమీందారు వాళ్లకు సహాయపడ్డాడు. ఆ తర్వాత ముసలిది మనవడు సుఖంగా బతికారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.